ఓం శ్రీమాత్రే నమః. జ్యోతిష్ శాస్త్రంలో టోటల్ మనకి తొమ్మిది నవగ్రహాలు. ఈ తొమ్మిది నవగ్రహ దశల్లో కూడా శుక్ర మహర్దశ యోగించినంతగా ఇంకా ఏ దశ కూడా యోగించదు. ఎందుకంటే ఈ శుక్రుడు అధిష్టాన దేవత లక్ష్మీదేవి, మహాలక్ష్మీదేవి. ఆ శుక్రుడు మన జాతకంలో కేంద్ర స్థానాల్లో కానీ కోణ స్థానాల్లో కానీ అది ఉచ్చరాశిలో ఉన్నట్లయితే మంచి అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ముఖ్యంగా అష్టలక్ష్ములు కటాక్షం కన్ఫామ్గా మనకి లభిస్తుందంటే క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్యములు అన్నిటి కూడా ఈ మనకి కలుగజేస్తాడు శుక్ర భగవానుడు. ముఖ్యంగా వివాహం చిన్న వయసులోనే అవ్వడం, విలాసవంతమైన జీవితం, లగ్జరీ లైఫ్, అన్ని విధాలా కూడా ఈ శుక్రుడు పాజిటివ్గా ఉంటే మాత్రం మంచి రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా నెగిటివ్ ఉన్నట్లయితే అంటే ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో ఉన్నా, అదేవిధంగా నీచ స్థానంలో ఉన్నా కూడా ఈ శుక్రుడు నెగిటివ్గా ఉన్నట్టు. దీనివల్ల వివాహం జరగకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఇల్లీగల్ అఫైర్స్ కారణం. మళ్ళీ మన వాస్తురీత్యా కూడా ఆగ్నేయ దిక్కుకు అధిపతి కాబట్టి శుక్రుడు ఆగ్నేయ దోషాలు కూడా కలుగజేస్తాడు నెగిటివ్గా ఉంటే. ఈ తగ్గడానికి మహాలక్ష్మిని స్మరించడం, వేప చెట్టుని దేవాలయంలో నాటడం, దానికి పూజ చేయడం కూడా చాలా మంచిది. శుభం.